దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మాట విందాం. యేసు ప్రభు వారు ఉపవాసం గురించి చెప్పిన మాట విందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభు వారు ఉపవాసం చేయనప్పుడు మీరు ఎలా ఉండాలి అనేది క్లియర్గా చెప్తా ఉన్నారు. మీరు ఉపవాసం చేయనప్పుడు మనుషులకు కనబడవాలని మీరు చేయొద్దు. ఉపవాసం చేయనప్పుడు మీ ముఖము దుఃఖముఖులై ఉండకండి అన్నాడు. రెండవది, మీరు మీ ముఖములను వికారం చేసుకోకండి అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. తర్వాత మీరు ఉపవాసం చేయుచున్నప్పుడు మనుషులకు కనబడవాలని మీరు చేయొద్దు, పరలోకమందున్న తండ్రికి కనబడవాలని మీరు ఉపవాసం చేయండి అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. యేసు ప్రభు వారు ఉపవాసం చేసే ముందు ఎలా ఎలా చేయమన్నారంటే, మీ తల అంటుకొని మీ ముఖములను కడుక్కోండి, అప్పుడు మీరు ఉపవాసం చేయండి అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. యేసు ప్రభు వారు తన శిష్యులకు మరొక మాట చెప్పి ఉన్నారు. మనిషి కుమారుడు మీ యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు మీరు ఉపవాసం ఉందురు అని యేసు ప్రభు వారు చెప్పారు. యేసు ప్రభు వారు మన యొద్ద నుండి పరలోకానికి కొనిపోబడ్డారు. అప్పటి నుంచి ఉపవాసాలు తరచుగా చేయాలి, చేసి దేవునికి ప్రార్థనలు చేయాలి. కనుక పెండ్లి కుమారుడు తనతో ఉన్నంత వరకు కూడా ఉపవాసం ఎవరైనా చేయించుతారా? చేయించరు కదా. కనుక పెండ్లి కుమారుడు మరి మీ యొద్ద నుండి కొనిపోబడే దినములు వచ్చును, అప్పుడు మీరు ఉపవాసం చేస్తారు అని యేసు ప్రభు వారు చెప్పారు. కనుక మనం ఉపవాసం చే చెయ్యాలని క్లియర్గా యేసు ప్రభు వారు చెప్తున్నారు. పాత నిబంధన గ్రంథంలో నుండి కొత్త నిబంధన వరకు కూడా ఉపవాసం అనేది ఉంది. ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం అనేది ఎందుకు చేయాలంటే ఆత్మ బలం పొందుకోవడానికి, అంతేకాదు శరీరం నలగొట్టుకోవడానికి, మరి దేవునిలో దగ్గరగా ఉండడానికి, దేవునితో సత్సంబంధం పెంచుకోవడానికి ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం ద్వారా శరీరాన్ని నల్లగొట్టుకుంటాం. అంతేకాదు ఈ శరీరానికి కావలసినటువంటి ఆ యొక్క ఇది ఆ యొక్క శక్తిని, శరీరానికి కావలసిన శక్తిని, ఆ ఆత్మ సంబంధమైన శక్తి పెంచుకోవడానికి, శరీర సంబంధమైన శక్తిని చంపుకోవడానికి ఉపవాసం చేయాలి. అంటే ఆత్మబలం పొందుకోవడానికి ఉపవాసం చేయాలని ప్రభువారు క్లియర్గా చెప్తా ఉన్నారు. హల్లెలూయా. యేసు ప్రభువారు బాప్తిసం తీసుకున్నప్పుడు నలభై దినములు ఉపవాసం ఉన్నారు. ఆ దినాల్లో ఉపవాసం చేస్తున్నప్పుడు ఏమీ తినలేదు. నలభై పగళ్ళు నలభై రాత్రులు, అంటే నలభై రోజులు ఉపవాసం ఉన్నారు యేసు ప్రభువారు. కనుక యేసు ప్రభువారు ఉపవాసం ఉన్నప్పుడు మనం ఎందుకు ఉండకూడదు? పౌలు గారు నిత్యం ఉపవాస ప్రార్థనలు, కనుక ఆయనే ఉన్నప్పుడు మనం ఎందుకు ఉండకూడదు? ఉపవాసంతో ప్రార్థనలు చేస్తే దేవుడు మన మొర ఆలకిస్తాడనే నమ్మకంతో చెయ్యాలి. ఉపవాసంతో ప్రార్థన చేస్తే కొన్ని జరుగుతాయి, కొన్ని జరగకపోతే అంత మాత్రాన దేవుడు దేవుణ్ణి మనం ఏమనకూడదు. కనుక ఉపవాసంతో ప్రార్థన చేస్తే దేవుడు కరుణిస్తాడు అనే ఒక ప్రయత్నం అంతే. అంతే తప్పించి ఉపవాసంతో ప్రార్థన చేస్తే కార్యాలు జరిగిపోతాయి కదా అని మీరు అనుకోవద్దు. నూటికి ఫిఫ్టీ పర్సెంట్ జరగవచ్చు ఉపవాసంతో కార్యాలు చేస్తే, అంటే ఉపవాసంతో ప్రార్థనలు చేస్తే.
కనుక ఉపవాసంతో కొన్ని పనులు చేసినప్పుడు కొన్ని జరగవచ్చు, జరగకపోవచ్చు. అంత మాత్రాన దేవునికి మనం దూరం అవ్వకూడదు. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారు ఉపవాసం ఉండమని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఉపవాసం అంటే ఏంటి? ఏమీ తినకపోవడం ఉపవాసం. ఉపవాసం ఉన్న రోజుల్లో మనం ఎలా ఉండాలి అనేది యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. మీరు ఉపవాస దినమున మీరు ఎలా జీవించాలి అని చెప్తున్నారు యేసయ్య. యాభై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం, మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. అదనమాట ఉపవాస దినాన్న ఇక్కడ ప్రభువారు చెప్తా ఉన్నారు, మీరు మీ వ్యాపారాలు చేస్తారు, అలా చేయకండి అంటున్నారు యేసయ్య. రెండవది, మీ పనివారి చేత కఠినమైన పనులు చేయించకండి అంటా ఉన్నారు. తర్వాత ఉపవాస దినమున మీరు కలహపడుచు, వివాదము చేయుచు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసముందురు. అటువంటి ఉపవాసాలు నాకు అంగీకారం కాదు అని క్లియర్గా చెప్తా ఉన్నారు. మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధ బాధపరుచుకొనవలసిన విధం అట్టిదేనా అని యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు. ఇంకా ఏం చెప్తున్నారో చూడండి. ఒకడు జమ్మువలే తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చున్నట్టు ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా అని యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు. ఉపవాసం చేస్తే మరి తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకుంటే అది ఉపవాసం అని మీరు అనుకుంటున్నారు. అది ఉపవాసం కాదు. ఆ రోజుల్లో ఉపవాసం చేస్తే గోనెపట్ట కట్టుకొని బూడిద పోసుకొని బూడిదలో కూర్చుండేవారు. ఇది ఉపవాస దినంగా ఆ రోజుల్లో భావించేవారు. అటువంటి ఉపవాసం నాకు ఉపవాసం కాదని ప్రభువారు చెప్తా ఉన్నారు. అయితే ఎటువంటి ఉపవాసము దేవునికి ప్రీతికరంగా ఉంటుంది? దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడిమాని మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా అంటా ఉన్నాడు యేసయ్య. హల్లెలూయా. ఇంకా ఎన్ని చెప్తున్నా చూడండి. నీ ఆహారం ఆకలి ఉన్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పబడకుండుటయు, దిక్కుమాలిన బీదలకు నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగ నువ్వు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రంగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును. హల్లెలూయా. చూసారండి, దేవుడు ఎంత మంచి మాటలు చెప్తా ఉన్నాడు. కనుక ఉపవాస దినము నా మనం చేయవలసిన పనులు అంటే, ఉపవాస దినమున నోరు పరిశుద్ధంగా ఉంచుకోవాలి, చూపు పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అన్యాయం అనేది అన్యాయం అనేది చేయకూడదు. న్యాయమే చేయడానికి ఇష్టపడుతూ ఉండాలి. బూతులు మాట్లాడకూడదు, సరస్వక్తులు మాట్లాడకూడదు. ఉపవాస దినాన్న అది వ్రతదినంగా, ప్రతిష్ఠ దినంగా ఎంచి దాన్ని పాటించాలి. కనుక అటువంటి ఉపవాసము దేవుడికి చాలా ఇష్టమైనది. ఉపవాస దినాన్న మరి చాలా నిష్ఠగా, నియమంగా, వ్రతదినంగా, ప్రతిష్ఠ దినంగా దాన్ని భావించి దాన్ని మనం అనుసరించాలి. ఉపవాసం అనేది ఎప్పుడైనా చేయొచ్చు. కనుక ఒక వారానికో, ఒక నెలకో, ఒక సంవత్సరానికో సంబంధించింది కాదు. నీకు ఎప్పుడు తలంపు వస్తే అప్పుడు ఉపవాసం చేయొచ్చు. కనుక పూర్వకాలం రోజుల్లో ఉపవాస దినము ప్రతిష్ఠించేవారు, ఉపవాస దినం చాటించేవారు. ఇప్పుడు ఉపవాస దినం అనేది వారానికి రెండు మార్లు చేయొచ్చు, లేదా నాలుగు మార్లు చేయొచ్చు, దానికంటే ఎక్కువగా చేయొచ్చు. నీ ఇష్టం, నీ ఓపిక బట్టి చేయొచ్చు. కనుక బాగులేని వాళ్ళు ఉపవాసం చేయగలరా? చేయలేరు. కనుక బాగులేని వాళ్ళు తన వాళ్ళ ఆరోగ్యం బట్టి కొద్దిగా జస్ట్ మంచినీళ్ళు ఏదో తీసుకొని, గ్యాస్ట్రిక్ లేదా ఇన్ఫెక్షన్స్ ఎన్నో వస్తూ ఉంటాయి కనుక మరి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు, మరి అలాగే అల్సర్ ఉన్న వాళ్ళు, అలాగే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు, ఏమీ తినకుండా మరి డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఉండలేరు. ఏదో ఒకటి కొద్దిగా తిని ఉపవాసం చేయాలి. ఆరోగ్య సంబంధమైన మరి రోగాలు వస్తాయి మనం ఎలా పడితే అలా చేస్తే. కనుక బాగా ఫిట్గా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఉపవాసం చేయొచ్చు. ఉపవాసం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, నియమంగా, నిష్టంగా చేస్తే అది దేవుడికి చాలా ఇష్టపడతాడు. ఉపవాసం ఎందుకు చేస్తారు అంటే దేవుని దగ్గరగా ఉండడానికి, దేవునిలో బలం పొందుకోవడానికి, దేవుని ఆత్మ పొందుకోవడానికి, దేవుని యొక్క శక్తిని పొందుకోవడానికి, దేవుని వరాలు పొందుకోవడానికి, దేవునితో మనం దగ్గర అనుభవంలోకి వెళ్ళడానికి, దేవుని ఆలోచన మన ఆలోచన కలవడానికి, దేవుని మనస్సు మన మనస్సు కలవడానికి దగ్గర ప్రయత్నం అన్నమాట ఉపవాసం అనేది. కనుక ఉపవాసం చేస్తున్నప్పుడు మనం దేవుడే చూడాలని ఉపవాసం చేయాలి, మనుషులు చూడాలని ఉపవాసం చేయకూడదు. ఉపవాస దినాన్న మరి అందరూ మన ముఖాలు వికారం చేసుకున్నట్టుగా మీరు ఉండకండి అంటే ఈరోజు ఎంతోమంది ముఖాలు వికారం చేసుకుంటున్నారు. అంతేకాదు గడ్డాలు పెంచుకుంటున్నారు. పది మంది చూస్తా మరి పది మంది నేను ఉపవాసం ఉన్నావా, ఎందుకు ఇలాగ ఉన్నావా అని పది మంది చెప్తున్నారు. అలాగ ఉపవాసం ఉంటున్నారు. కనుక మీరు నార్మల్గా ఉండండి, ఉపవాసం చేయండి. పరలోకమందున్న తండ్రి చూస్తున్నట్టు ఉపవాసం చేయండి, అంతేగాని మనుషులు చూస్తున్నట్టు ఉపవాసం చేయొద్దు. ఉపవాసం అనేది ఒక రోజుకో, ఒక నెలకో, ఒక వారానికో, ఒక సంవత్సరానికో సంబంధించింది కాదు. ఎప్పుడైనా ఉపవాసం మీరు చెయ్యొచ్చు. మీకు తలంపు వారంలో ఎన్ని రోజులు చేయాలనుకుంటే అది నీ ఇష్టం. ఒక రోజు చేస్తావో, ఏ రోజు చేస్తావో అది నీ ఇష్టం. ఉపవాసం చేసేటప్పుడు నియమనిష్టలతో వ్రతదినంగా మీరు చెయ్యాలి. ఉపవాస దినాన్న నాకు మంచి పనులు చెయ్యాలి, మంచి చూడాలి, మంచి వినాలి, మంచి మాట్లాడాలి. బూతులు మాట్లాడకూడదు, చెడ్డవి చూడకూడదు, చెడ్డవి మాట్లాడకూడదు, చెడ్డ స్థలాలకు వెళ్ళకూడదు, చెడ్డ పనులు చేయకూడదు. దేవుడు చెప్తున్నాడు, వ్యాపారమే మానేయమంటున్నాడు. కనుక మనం చాలా జాగ్రత్తగా నియమనిష్టలతో ఉపవాసం చేయాలి. ఉపవాసం అనేది ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల, మరి నీ ఇష్టం, అది చెయ్యొచ్చు. అయితే నీ శక్తి బట్టి నువ్వు ఉపవాసం చెయ్యాలి. కనుక కొంతమంది హాఫ్ డే చేస్తారు, ఫుల్ డే చేస్తారు. కొంతమంది మధ్య మధ్యలో ఆపుతూ ఉంటారు, మళ్ళీ చేస్తూ ఉంటారు. అది ఉపవాసం అనుకుంటూ ఉంటారు. కనుక ఉపవాసం అంటే ఏంటి? ఏమి తినకపోవడమే ఉపవాసం, గుర్తుంచుకోండి. ఏమి తినకుండా ఉపవాసం చేస్తే దేవుడు మనకి ఆశీర్వదిస్తాడు. కరెక్ట్గా చేయండి ఉపవాసం. చేసి దేవుడి దీవెనలు పొందుకుందాం, దేవుడి ఆశీస్సులు పొందుకుందాం. దేవుడి మాటలను దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకి ప్రోత్సాహం ఇవ్వాలనుకుంటే దీనికి సపోర్ట్ చేయండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తాను. దయగల దేవ, కృపగల తండ్రి, ఇదిగో నాయన ఉపవాసం అన్నది యేసు ప్రభు నీ శిష్యులకు ఏ విధంగా అయితే బోధించావో అది మేము చెప్పి ఉన్నాం. కనుక మరి ఆ యొక్క మాటలు విని దాని ప్రకారం ఉపవాసం చేయడానికి కావాల్సిన ఆత్మ పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి కలుగజేయమని, ఆత్మబలం ఆత్మవరాలతో నన్ను సంఘాన్ని నింపమని, ప్రభువా నీలో దగ్గరగా ఉన్న అనుభవంలో మనం తీసుకెళ్ళమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.